నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న సుప్రసిద్ధ Subrahmanyeswara Swamy వారి క్షేత్రాలలో తిరుత్తణి కూడా ఒకటిగా విరాజిల్లుతోంది. తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలో ఉన్న ఈ దివ్యక్షేత్రం శ్రీ Subrahmanyeswara Swamy వారి లీలా విశేషాలతో పునీతమైంది. మహిమాన్వితమైన తిరుత్తణి దివ్యక్షేత్ర విశేషాలేంటో మనం ఇప్పుడు వీక్షిద్దామా?
శ్రీ శివశక్తుల సమైక్య తేజము వరవిన సుబ్రహ్మణ్యం. షట్కోణాంచిత చిన్మయ దీధితి కార్తికేయ శుభరూపం. గురుగుహాయనిడి పరాత్పరం ఇది జ్ఞానయోగ ఫలసారం. సుప్రభాతమై ఉదయంబైన కుమారసుతత్వగీతం.
ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం కార్తికేయ నమః. ఓం మంగళాయ నమః. ఓం ఆశ్రిత జనరక్షకాయే నమః అంటూ శ్రీ Subrahmanyeswara Swamy నామస్మరణతో పునీతమవుతున్న దివ్యక్షేత్రం తిరుత్తణి. తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లాలో చెన్నై నుండి ముంబైకి పోయే మార్గంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శ్రీ వల్లి దేవసేన సహిత Subrahmanyeswara స్వామివారు కొలువై ఉన్నారు. తమిళనాడులోని Subrahmanyeswara Swamy క్షేత్రాల్లో ప్రముఖమైనదిగా ఐదవదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రం తమిళ ప్రజలందరికీ ఆరాధ్య క్షేత్రం. తమిళుల ఇష్టదైవంగా కొలవబడుతున్న కార్తికేయుడు ఇక్కడ మురుగ పెరుమాళ్లుగా పూజలందుకుంటున్నాడు.
తిరుత్తణి దివ్యక్షేత్రానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. 1600 సంవత్సరాల క్రితమే ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అలాగే ఈ క్షేత్రాన్ని తణిగై అని తమిళంలో పిలవడం జరుగుతోంది. తణిగై అంటే శాంతిపురి అని తమిళంలో అర్థం చెబుతారు. భక్తుల ఈతి బాధలన్నీ పోయి శాంతి చేకూరుతుంది కాబట్టి ఈ క్షేత్రానికి తిరుత్తణి అనే పేరు వచ్చినట్లు చెబుతారు. తిరుత్తణికి చేరుకున్న భక్తులు ముందుగా కళ్యాణకట్టలో తమ తలనీలాలు సమర్పించుకుని అనంతరం శరవణ తీర్థంలో స్నానాధికాలు ముగిస్తారు.
దేశంలోనే ప్రసిద్ధమైన Subrahmanyeswara Swamy క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి తిరుపతి వరకు వెళ్లి అక్కడ్నుంచి బస్సు లేదా రైలులో ప్రయాణించాలి. Subrahmanyeswara Swamy వారి లీలా విశేషాలతో పునీతమవుతున్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రకృతి రమణీయ దృశ్యాలను శోభిస్తుంది. ఏపుగా పెరిగిన వృక్షాలు, పంట పొలాలు, కొండలు, గుట్టలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల హృదయాలను ఆహ్లాదపరుస్తాయి. ప్రశాంతమైన వాతావరణంలో సుందర ప్రకృతి రమణీయ దృశ్యాల నడుమ ఉన్న తిరుత్తణి Subrahmanyeswara Swamy వారి ఆలయానికి చేరుకున్న భక్తులు ముందుగా కొండ కిందనున్న కళ్యాణకట్టలో భక్తి శ్రద్ధలతో తమ తల నీలాలను స్వామివారికి సమర్పించుకుంటారు. అనంతరం కళ్యాణకట్టకు సమీపంలో ఉన్న శరవణ తీర్థంలో ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః అంటూ స్నానాధికాలు ముగిస్తారు. ఇక్కడే ఉన్న దుకాణాల్లో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను కొనుగోలు చేసుకుని స్వామివారి దర్శనం కోసం కొండపైకి బయలుదేరుతారు. ఈ దివ్యాలయాన్ని చేరుకోవడానికి ఘాట్ రోడ్డు సదుపాయం కూడా ఉంది.
తమిళుల ఆరాధ్య దైవం Subrahmanyeswara Swamy. వారు స్వామిని మురుగప్పెరమాళ్లు అని భక్తితో పిలుచుకుంటారు. అలాగే ఇక్కడ కొలువైన వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆనాటి భక్త శిఖామణులు పాంబార్ శ్రీ కుమార గురువరస్వామి, వడబారు రామలింగస్వామి, కందయప్ప దేశికర్, కచ్చియప్ప మునీశ్వరుడు, కచ్చియప్ప శివాచార్యుడు, అరుణగిరినాథుడు తదితర భక్త శిఖామణులు సేవించి తరించారని పురాణాల ద్వారా అవగతమవుతోంది.
తిరుత్తణి Sri Subrahmanyeswara Swamy వారి ఆలయానికి చేరుకున్న భక్తులు ముందుగా ఆలయానికి ఒక పక్కనున్న ముడుపుల దీపస్తంభానికి చేరుకుంటారు. దీపస్తంభం చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణాలు చేసి తమ ముడుపులు చెల్లించుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో సుందర ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ దివ్యాలయం నిత్యము భక్తులతో కిటకిటలాడుతుంది. స్వామివారి దర్శనం కోసం వరుసలో నిలబడిన భక్తులు కొంచెం ముందుకు వెళ్తే ప్రధాన ఆలయ ప్రాంగణానికి వెళ్లడానికి మెట్ల మార్గం వస్తుంది. ఈ మెట్ల మార్గం వెంబడి వెళ్లే భక్తులకు కుడి చేతి భాగంలో విఘ్నేశ్వరుని శిలాప్రతిమ దర్శనమిస్తుంది. ఓం విఘ్నేశ్వరాయ నమః అంటూ భక్తులు విఘ్నేశ్వరుని భక్తితో ధ్యానించుకుని అనంతరం ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధాన ఆలయ ప్రాంగణాన్ని దాటి ప్రాకార మండపంలోకి వెడితే మొదటగా స్వర్ణ ధ్వజస్తంభం ఒకటి దర్శనమిస్తుంది. దీనిమీద విఘ్నేశ్వరుడు, శక్తిహస్తం దర్శనమిస్తాయి. ధ్వజస్తంభానికి ఎదురుగా చిన్న మంటపంలో విఘ్నేశ్వరుడు, దానికి ప్రక్క శిలారూపంలో ఉన్న ఏనుగు దర్శనమిస్తాయి. దేవసేన అమ్మవారి వివాహ సమయాన స్వామివారికి ఐరావతాన్ని ఇంద్రుడు శ్రీధనంగా ఇచ్చారట. ఐరావతాన్ని ఇయ్యగానే ఇంద్రుని ఐశ్వర్యం తగ్గిందట. దాంతో ఇంద్రుడు తిరిగి స్వామివారిని ప్రార్థించగా స్వామివారు ఐరావతాన్ని తిరిగి ఇవ్వడానికి అంగీకరించారట. కాని ఇచ్చిన సొమ్ము తిరిగి తీసుకోవడానికి మనస్కరించక ఐరావతం తన లోకాన్ని చూస్తే తనకు మళ్లీ సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఇంద్రుడు చెప్పాట. ఆ కారణంగానే ఇక్కడి ఏనుగు తూర్పు దిశను చూస్తున్నట్టుగా ఉంటుందని పురాణాల ద్వారా అవగతమవుతుంది. ప్రధాన ఆలయమంతా భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. సుందర శిల్ప చిత్ర రాజాలను ఆవిష్కరించే పొడవైన స్తంభాలు, ప్రాకారాలు ప్రధాన ఆలయ ప్రాంగణమంతా విస్తరించి భక్తులను మరో లోకానికి తీసుకెళ్తాయి.
ఆయా శిలారూపాలను దర్శించుకున్న భక్తులకు ఇంకొంచెం ముందుగా వెళ్తే ఆపత్ సహాయ వినాయకుని మందిరం దర్శనమిస్తుంది. ఈ మందిరంలో కొలువై ఉన్న ఆపత్ సహాయ వినాయకుడు భక్తులకు ఎలాంటి విఘ్నాలు లేకుండా కాపాడతాడని చెప్తారు. ఆపత్ సహాయ వినాయకుణ్ణి దర్శించుకున్న భక్తులకు ఇంకొంచెం ముందుకు వెళితే శ్రీ Subrahmanyeswara Swamy ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. రుద్రాక్ష మండపంలో అత్యంత తేజోవంతంగా ఉన్న ఈ ఉత్సవమూర్తులు భక్తుల్లో స్వామివారి పట్ల ఉన్న భక్తిని ద్విగుణీకృతం చేస్తాయి. అలానే ఇక్కడ ఉత్సవమూర్తులను దర్శించుకుంటే స్వామి మూల విరాట్టును దర్శించుకున్న పుణ్యం లభిస్తుందని చెప్తారు.